Director Sukumar దర్శకత్వంలో అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ బాక్సాఫీస్ వద్ద సత్తా చాటుతుంది. డిసెంబర్ ఐదున విడుదలైన ఈ సినిమా వసూల సునామీ సృష్టిస్తోంది. భారీ అంచనాల మధ్య ఆడియన్స్ ముందుకు వచ్చిన ఈ సినిమా ఇప్పటికే పదహైదు వేల కోట్లకు పైగా వసూలు రాబట్టింది. తాజాగా బాలీవుడ్ ఇండస్ట్రీలో సరికొత్త ఘనత సాధించింది. పాన్ ఇండియా బాక్సాఫీస్ వద్ద పుష్ప టూ హవా ఓ రేంజ్లో కొనసాగుతుంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా ఆల్ టైమ్ రికార్డ్ సృష్టిస్తోంది. విడుదలైన ఆరు రోజుల్లోనే వెయ్యి కోట్లకు పైగా వసూలు రాబట్టింది. డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా దాదాపు పన్నెండు వేలకు పైగా స్క్రీన్లో విడుదలైంది. ఇప్పటికే పదహైదు వేల కోట్లకు పైగా కలెక్షన్లు వసూలు చేసింది. ఇప్పుడు వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ వద్ద పుష్ప జోరు మీద దూసుకుపోతుంది. అయితే ఓవైపు బిగ్ స్క్రీన్ పై పుష్పరాజ్ హవా నడుస్తుండగా మరోవైపు ఓటీటీలోకి పుష్ప టూ వచ్చేస్తుందంటూ సోషల్ మీడియాలో ప్రచారం మొదలైంది. ఈ సంక్రాంతికి ముందే పుష్పరాజు ఓటీటీలోకి వచ్చేస్తున్నాడంటూ టాక్ నడుస్తుంది. దీంతో పుష్ప టూ ఓటీటీ రూమర్స్ పై మైత్రి మూవీ మేకర్స్ స్పందించారు. ఓటీటీలోకి పుష్ప టూ వస్తుందనే వార్తలు పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేసింది. మూవీ విడుదలైన యాభై ఆరు రోజుల్లోపు ఓటీటీలో ఈ చిత్రాన్ని విడుదల చేయమని వెల్లడించింది. అప్పటి వరకు ఈ సినిమాను బిగ్ స్క్రీన్ పైనే ఎంజాయ్ చేయాలని సూచించింది. క్రిస్మస్, సంక్రాంతి సెలవులకు సైతం వెండితెరపై పుష్ప టూ సినిమాను చూసి ఎంజాయ్ చేయాలని తెలిపింది. దీంతో ఈ సంక్రాంతికి ఓటీటీలోకి పుష్ప టూ రావడం లేదని క్లారిటీ ఇచ్చేశారు. విడుదలైన పదహైదు రోజుల్లోనే ఆరు వందల ముప్పై రెండు కోట్లకు పైగా వసూలు రాబట్టింది. దీంతో హిందీ సినిమా చరిత్రలోనే అత్యంత వేగంగా అత్యధిక నెట్ కలెక్షన్లు వసూలు చేసిన సినిమాగా పుష్ప టూ నిలిచింది. అంతేకాకుండా వసూళ్ల పరంగా గత వందేళ్ల బాలీవుడ్ చరిత్రలోనే నెంబర్ వన్ స్థానాన్ని కైవసం చేసుకుంది. ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించింది చిత్ర యూనిట్.